ఇంగ్లాండ్లోని బ్రాడ్ఫర్డ్ కేథడ్రల్ ఈ సంవత్సరం రికార్డు స్థాయిలో సందర్శకులను ఆకర్షించింది. బ్రిటన్ ప్రభుత్వం బ్రాడ్ఫర్డ్ను 2025 సంవత్సరానికి సిటీ ఆఫ్ కల్చర్గా ప్రకటించడంతో సాధ్యమైందని అధికారులు తెలిపారు. ఇప్పటి వరకు Coventry, Kingston upon Hull, Londonderry వంటి నగరాలను సిటీ ఆఫ్ కల్చర్గా ఎంపిక చేసింది. ఇప్పుడు బ్రాడ్ఫర్డ్ కూడా ఆ జాబితాలో చేరింది. ఈ ఏడాది డ్రాప్ ఇన్ సందర్శకుల సంఖ్య గత రికార్డులతో పోలిస్తే రెండింతలు ఎక్కువగా నమోదైందని కేథడ్రల్ అధికారులు తెలిపారు. 2025లో వేలాది మంది ప్రజలు కేథడ్రల్ తలుపులు దాటడం మాకు ఎంతో సంతోషం కలిగించింది. వారు బ్రిటన్లోని అన్ని ప్రాంతాల నుంచే కాకుండా 36 దేశాల నుండి కూడా వచ్చారని మాగీ మేయర్స్ అన్నారు. దీనిని బట్టి చూస్తుంటే బ్రిటన్లో క్రైస్తవ విశ్వాసం మళ్లీ చైతన్యవంతమవుతోందని, ఇంగ్లాండ్ చర్చి తాజా గణాంకాల ప్రకారం చర్చి హాజరు పెరుగుతోందని ఆశాభావం వ్యక్తం చేశారు. సాంస్కృతిక చైతన్యం, విశ్వాస పునరుత్థానం ఈ రెండు కలిసినప్పుడు సమాజం ఆత్మీయంగా ముందుకు సాగుతుందని చెప్పవచ్చు.